హలో అండి, నా పేరు డాక్టర్ వివస్వన్. నేను associate professor at Osmania Medical College, Hyderabad. నేను సైకియాట్రిస్ట్ని. ఈ హాస్పిటల్లో గత పన్నెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఇంతకుముందు చెప్పినట్టే కొంతమందికి హైపర్ యాక్టివ్ సెక్షువల్ డిజార్డర్ ఉన్నట్టే కొంతమందికి హైపో యాక్టివ్ సెక్షువల్ డిజార్డర్ కూడా ఉంటుంది. అంటే వాళ్ళకి ఆ యొక్క సెక్షువల్ కోరికలు రావడం అనేది చాలా తక్కువ తగ్గుతుంది. వాళ్ళకి ఆ డిజైర్ అనేది ఉండదు, మీద ఉండాల్సిన కోరికలు ఉండవు. దీనికి చిన్నప్పటి నుంచి కొన్ని కారణాలు ఉండొచ్చు. కొన్నిసార్లు మధ్యలో అక్వైర్డ్ అంటే మధ్యలో కొన్ని రకాలైన సిచ్యువేషన్స్ని వాళ్ళు చూడడం వల్ల వాళ్ళకి ఏర్పడిన అభిప్రాయాల వల్ల కూడా ఇలా జరగవచ్చు. కొన్నిసార్లు హార్మోనల్ ఇష్యూస్ వల్ల ఉండడం వల్ల కూడా ఇలాంటి ఇష్యూస్ రావచ్చు. మేజర్గా ఈ మధ్య మేము చూస్తున్న పేషెంట్స్లో ఎక్కువగా రిలేషన్షిప్ ఇష్యూస్ అనేటివి చాలా ఎక్కువగా ప్రిడామినెంట్గా కనబడుతున్నాయి. ఎవ ఏ భార్యాభర్తల మధ్యలో అయితే సయోధ్య సరిగా లేదో, వాళ్ళు కాసింత ఈ మధ్య కీచులాడుకుంటున్నారు ఎక్కువగా, అలాంటి వాళ్ళలో ఈ హైపో యాక్టివ్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా కనబడుతుండింది. జనరల్గా వీళ్ళకి ఏంటంటే మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళకి రావాల్సిన కోరికలు అనేటివి అంత ఫ్రీక్వెంట్గా రావు. ఒకవేళ కోరికలు వచ్చినా కూడా అవి జనరల్గా నార్మల్గా ఉండాల్సినంత ఇంటెన్సిటీ, అంత తీవ్రతతోటి ఉండవు. సో దీనివల్ల ఏం చేస్తారంటే వాళ్ళు సెక్స్ని చాలా మట్టుకి అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తారు. సంబంధించిన సిచ్యువేషన్స్ ఎక్కడైతే జరుగుతుందో అలాంటి సిచ్యువేషన్స్ని కూడా వీళ్ళు అవాయిడ్ చేయడానికి ఎక్కువగా చూస్తారు. వాళ్ళకి ఆ సెక్స్ అనే దాని మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. కొంతమంది డిప్రెషన్తో బాధపడే వాళ్ళలో కూడా ఈ లక్షణాలు మనం చూస్తాము. కొన్ని రకాల యాంగ్జైటీ డిజార్డర్స్ ఉంటాయి, వాటిలలో కూడా ఇలాంటి డిజార్డర్ ఇలాంటి సిచ్యువేషన్స్ మనకు జనరల్గా కామన్గా కనపడతాయి. కొంతమంది కంటామినేషన్ అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు అన్ వాళ్ళలో కూడా ఇలాంటి ఈ హైపో యాక్టివ్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా కనబడుతుంది. దీనికి మనము కారణం ఏంటిదో తెలుసుకొని ఇప్పుడు చెప్పిన వాటిలో ఏదైతే కారణం, ఏదైతే వాళ్ళని దూరం చేస్తుందో, ఎందుకు వాళ్ళకి కోరికలు రావట్లేదు, హార్మోన్సా, లేకపోతే వాళ్ళు ఎదుర్కొన్న లైఫ్లో ఎదుర్కొన్న సిచ్యువేషన్సా, లేకుంటే వాళ్ళకి సెక్స్ మీద ఉన్న అభిప్రాయమా, దేనివల్ల వాళ్ళు హైపో యాక్టివ్ అయ్యారో అనే విషయాన్ని మనం కనుక కనుక్కొని దానికి తగ్గ ట్రీట్మెంట్, రకరకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఒకవేళ హార్మోనల్ తగ్గితే టెస్టోస్టిరాన్ సప్లిమెంట్స్ అలా ఇవ్వచ్చు. లేదు కొన్ని రకాల డిప్రెషన్తో ఉంటే కొన్ని యాంటీ డిప్రెసెంట్స్, బిప్రోపియాను, బుస్పిరాను, కొన్ని రకాల యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటే బుస్పిరాన్ యూస్ చేయొచ్చు. కొన్ని రకాల అదర్ ఫిజికల్ ఇష్యూస్ ఉంటే ఆ ఫిజికల్ డిజార్డర్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఇచ్చి ఈ యొక్క ప్రాబ్లం నుంచి మనం ఈజీగానే వాళ్ళని దూరం చేయొచ్చు. దీనితో సైలెంట్గా సఫర్ అయ్యే బదులు దగ్గరలో ఉన్న సైకియాట్రిస్ట్ని కలిసి సరైన ట్రీట్మెంట్, కౌన్సిలింగ్ వీలైతే కౌన్సిలింగ్, ట్రీట్మెంట్ వీలైతే ట్రీట్మెంటు, లేదా ఏదైనా అవసరాలు ఇంకేదైనా రకాలైన ట్రీట్మెంట్, కొన్ని రకాల టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ కనుక మీరు లెర్న్ చేసేసి దానికి అనుగుణంగా కనుక మీరు ప్రొసీడ్ అయిపోతే ఈ యొక్క ఇబ్బంది నుంచి ఈజీగానే మనం బయటపడవచ్చు.